Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో ABN ఆంధ్రజ్యోతి పత్రిక ఎండి అయినటువంటి రాధాకృష్ణ గారు తన పేపర్లో ఈరోజు ఒక కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఏంటి ఆ కథనం అంటే, బొగ్గు కోసం నీచ కథనం అంటూ హెడ్డింగ్తో తన కొత్త పలుకులలో ఒక వ్యాసాన్ని రాశాడు. అందులో రాస్తూ, ఎక్కడో ఒడిశాలో నైని బొగ్గు బ్లాక్ కోసం టెండర్లు పిలవడం ఏమిటి, ఆ టెండర్ల ఖరారు కోసం జాప్యం జరగడం ఏమిటి, ప్రతిగా ఎన్టీవీ ఒక అనైతిక కథనం ప్రసారం ఆపడం ఏంటి, ఇందులో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాత్ర ఏమిటి, ఉప ముఖ్యమంత్రి భట్టి రంగంలోకి ఎలా వచ్చారు, ఈ వ్యవహారం గురించి తెలిసిన సీఎం రేవంత్ ఎందుకు మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది అని ప్రశ్నించుకుంటే మళ్ళీ నైని బొగ్గు బ్లాక్ వ్యవహారమే మూల కారణంగా స్పష్టమవుతుందంటూ, ఆ తర్వాత ఈ టెండర్పై భట్టి విక్రమార్క, ఎన్టీవీ అధిపతి నరేంద్ర చౌదరి ఆసక్తి చూపుతున్నారు. తాము తెర మీదకు తెచ్చిన సంస్థకు టెండర్కు దక్కేలా టెండర్ నిబంధనలు రూపొందించిన అధికారులు చెబుతున్నారు. టెండర్ పాల్గొనే సంస్థలు సదరు బొగ్గు బ్లాక్ సందర్శించాలన్న వింత నిబంధనలు విధించారంటూ, వ్యవహారం ఇంత దూరడానికి రావడానికి నిబంధనే కారణమైతే క్షేత్రస్థాయిలో ఈ సందర్శన ఏ కంపెనీ అయినా చేయవచ్చు కదా, ఇంత సింపుల్ నిబంధన పెట్టారేంటి అంటూ అనేక విధాలుగా ఈ కొత్త పలుకులో రాస్తూ, కోమటిరెడ్డి వల్ల తమ లక్ష్యం దెబ్బతింటుందని భావించిన ఎన్టీవీ యాజమాన్యం రంగంలోకి దిగి ఫలితమే మంత్రి రాసలీలని అర్థం వచ్చేలా ఒక కథనం, నల్గొండ జిల్లా కలెక్టర్గా పనిచేసిన ఇద్దరు మహిళా ఐఏఎస్ అధికారులను ఇందులోకి లాగడంతో ఐఏఎస్ అధికారులు భగ్గుమన్నారు. వారితో ఐపీఎస్ అధికారులు కూడా చేతులు కలిపారు. అధికారులు అంతటితో ఆగకుండా ఎన్టీవీ కథనంపై సిట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. నిజానికి సిట్ ఏర్పాటులో సీఎం రేవంత్ ప్రమేయం ఏమీ లేదు అంటూ మాట్లాడుతూ అనేక విషయాలు మాట్లాడుతూ భట్టి విక్రమార్క గురించి కూడా చాలా విషయాలు మాట్లాడినటువంటి ABN రాధాకృష్ణ గారు. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ ఉప ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు దీని మీద మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేస్తూ సమాధానం ఇస్తూ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అల్లిందే పిట్ట కథ కట్టు కథ అంటూ సీరియస్ అయ్యి అనేక విషయాలైనా మీడియాతో మాట్లాడడం జరిగింది. తెలంగాణ బొగ్గు వ్యవహారంలో తనపై తప్పుడు రాతలు రాశారని ఆగ్రహం వ్యక్తం చేసిన భట్టి విక్రమార్క ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాసింది పిట్ట కథ కట్టు కథలని ఆరోపించారు. ఆంధ్రజ్యోతి అభూత కల్పనను ఈ వార్త విషయంలో తాను రాధాకృష్ణ ఇద్దరము తేల్చుకుంటామంటూ చాలా సీరియస్ కామెంట్స్ కూడా చేశారు విక్రమార్క గారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తాజాగా మీడియాతో మాట్లాడుతూ, ప్రజల ఆస్తులను కాపాడటమే నా లక్ష్యం, నా పని ఆస్తులను సంపాదించుకోవడం కోసం కాదు, పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదు, ప్రజలను పీక్కు తింటున్న గద్దల నుంచి ప్రజలను రక్షించడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను, సమాజంలో ఉన్న వనరులను ప్రజలకు సమానంగా పంచడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఈ రోజు ABN ఆంధ్రజ్యోతి చైర్మన్ రాధాకృష్ణ తన తొలి పలుకులు అనే ఒక వార్త రాశారు. రాష్ట్రంలో బోర్డు గనుల కోసమే వార్తా కథనాలని రాసుకొచ్చారు. ఆంధ్రజ్యోతి కథనంలో నా పేరు ప్రస్తావించారు. సింగరేణి అనేది తెలంగాణ ప్రజల ఆస్తి. బొగ్గు గనుల ప్రజల ఆత్మ టెండర్లను పిలిచింది సింగరేణి సంస్థ. పిట్ట కథలతో తప్పుడు రాతలు రాస్తున్న రాధాకృష్ణ టెండర్ల నిబంధనలు చేసేది సంస్థ. మంత్రి కాదు, క్లిష్టభరితమైన ప్రాంతాల్లో గనులుంటాయి కాబట్టి ఫీల్డ్ విజిట్ అనేది పెడతారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఇటువంటి నిబంధనలు పెడతారు. రాయడమే కాదు, ముందుగా దాని విషయాలు తెలుసుకోవాలంటూ మాట్లాడారు భట్టి విక్రమార్క గారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అభూత కల్పనలు, ఆయన ఎవరి మీదో ప్రేమ ఉండి ఉండొచ్చు. నేను రాధాకృష్ణ ఈ రెండు విషయాలు ఖచ్చితంగా తేల్చుకుంటాం. తెలంగాణ ప్రజలకు మాత్రం నిజ నిజాలు తెలియాలి కాబట్టి తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఈ రాధాకృష్ణ ఈ పని చేశాడు అంటూ మాట్లాడుతూ చాలా సీరియస్ అయ్యారు. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిని కాబట్టి వైఎస్ఆర్ మీద కోపంతో నా మీద ఈ వార్త రాసి ఉండొచ్చు అంటూ మాట్లాడటం జరిగింది. బుద్ధి జ్ఞానం లేకుండా ఇలాంటి వార్తలు ఎలా రాస్తారంటూ నేను ఈ బాధ్యతతో ఉన్నంత వరకు ఏ గద్దలను తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజల ఆస్తి మీదకి రానివ్వను. మీకు ఇతర మీడియా సంస్థలకు మీకు ఏముందో తెలియదు. మీ మధ్యలో ప్రజాప్రతినిధులను లాగొద్దు. వ్యక్తుల వ్యక్తిగత విషయాల జోలికి ఎవరిని లాగొద్దు. వెనకాల ఎవరు ఉండి రాయించారో తర్వాత మాట్లాడతాను. మంత్రుల మధ్య పంచాయతీ పెడతామంటే కుదరదు. ఆత్మగౌరవంతో పనిచేస్తున్నాం. ఏ ఛానల్ అయినా ఎవరి ఇమేజ్ని దెబ్బతీయొద్దు. మా సీఎం మంత్రులు రాష్ట్ర విస్తృత ప్రయోజనం కోసం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆస్తి కోసం పనిచేస్తూ ఉన్నాం. ఏబిఎన్ రాధాకృష్ణ ఎవరి కోసం పనిచేస్తున్నారో, ఏ రాష్ట్ర అధినేత కోసం పనిచేస్తున్నారో అందరికీ తెలిసిందే. తెలంగాణ ప్రజలకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. నిజ నిజాలు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది రాబోయే తొందరలో నేను నిజ నిజాలన్నీ బయట పెడతానంటూ చాలా సీరియస్ అయిన కామెంట్ చేశారు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.